అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి పర్వదినాన మార్కండేయుడి గురించి మనం తెలుసుకుందాం. అష్టాదశ పురాణాలలో ఒకటి మార్కండేయ పురాణం. శివభక్తుల గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మార్కండేయుని పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. చిన్నారుల్లో దేవుడి పట్ల విశ్వాసాన్ని, కోరికలను నెరవేర్చుకోవడంలో చూపాల్సిన పట్టుదలను పెంచేందుకు మార్కండేయుని కథను ఆదర్శంగా చెబుతారు. పూర్వం ఒక మృకండు అనే ఒక ఋషి ఉండేవారు. తను పరమేశ్వరుని స్మరించుకుంటూ ధ్యానం చేసుకుంటున్న సమయంలో మృగాలు తనని రాసుకుంటూ పోయినా పట్టించుకోకుండా అలాగే ధ్యానంలో మునిగిపోయేవాడట. మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవంతుడి నామస్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న దంపతులకు ఒక లోటు ఉండేది. వీరికి సంతానం లేకపోవడంతో ఇద్దరూ కలిసి కాశీక్షేత్రానికి వెళ్ళి ఈశ్వరుడిని పూజించడం ప్రారంభించారు. వీరి దీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మీకు సంతానం కలిగేలా వరం ఇస్తాను. మీకెలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. ఎక్కువ కాలం జీవించే దుష్టుడు కావాలా, లేకపోతే పదహారేళ్లు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు. అప్పుడు వారు మంచి వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే ఏం లాభం, మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు. వారికి అతి తక్కువ సమయంలోనే సంతానం కలిగింది. మృకండుని కుమారుడు కాబట్టి తనకు మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు మంచి వ్యక్తిత్వము, సకల గుణాలు కలవాడు. బాల్యం ముగియకముందే సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు మార్కండేయుడు. వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఈ నేపథ్యంలోనే మృకండుని ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే తన ఆయుష్ తీరునుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మ వద్దకు తీసుకుపోయారు సప్త ఋషులు. మార్కండేయుని చూసిన బ్రహ్మ తనని నిరంతరం శివుడి ఆరాధన చేయమని సూచించాడు. శివనామస్మరణ చేయడం వల్ల అకాల మరణం సంభవించదని మార్కండేయునికి వివరించారు. ఆ రోజు నుంచి ఒక శివలింగం ముందు కూర్చొని మార్కండేయుడు శివధ్యానం చేయడం ప్రారంభించాడు. ఓవైపు మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరోపక్క నోటి నుంచి శివనామస్మరణ ఆగడం లేదు. అంతేకాదు, సమయం దగ్గర పడుతున్న కొద్దీ మరింత జోరు పెరుగుతుంది. అదే సమయంలో యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకుని రావడానికి యమభటులు వచ్చారు. అయితే వారి వల్ల ఆ పని కాలేదు కదా, కనీసం మార్కండేయుని దరిదాపుల్లోకి వెళ్ళలేకపోయారు. దీంతో యముడే తనను స్వయంగా తీసుకుని రావాలని నిర్ణయించుకొని తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేతబట్టి మార్కండేయుని వైపు వెళ్ళాడు.
ఆ ధ్యానాన్ని ఆపి ఇటువైపు రా, నీకు భూమి మీద సమయం అయిపోయింది అని హూంకరించాడు యముడు. అయితే యముని మాటలను లెక్క చేయకుండా మార్కండేయుడు మరింత గట్టిగా శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ప్రారంభించాడు. అప్పుడు యముడికి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి చేసేదేమీ లేక తన చేతిలో ఉండే పాశాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. అయితే మార్కండేయునితో పాటు శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకొచ్చాడు. తన మీదికి, తన భక్తుడి మీదకు పాశాన్ని వదులుతావా అంటూ యముడిని సంహరించాడు. ఆ సందర్భంలోనే శివుడికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువును సైతం అంతం చేసేవాడు అని అర్థం. అయితే యముడు లేకపోతే చావు పుట్టుకల జీవనచక్రం ముందుకు సాగేదెలా? అందుకే దేవుళ్ళందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముణ్ణి జీవింపచేశాడు. అయితే యముడు మార్కండేయుని జోలికి రాకుండా ఉండాలని, శివభక్తులను నరకానికి తీసుకెళ్లకూడదని హెచ్చరించాడు. ఈ సంఘటన తిరుక్కడియూర్ అనే ప్రాంతంలో జరిగిందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండటమే కాకుండా అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, మనము గట్టిగా ప్రయత్నిస్తే మృత్యువునైనా ఎదిరించవచ్చు. సంకల్ప బలం చాలా గొప్పది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.